Thank you for joining us today at Fort Frontier for our Wild West Stunt Show.
Ramoji film సిటీలో వింటర్ ఫెస్ట్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఫిలిం సిటీ సందర్శనతో మధుర జ్ఞాపకాల్ని పర్యాటకులు తమ జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు. అపరిమిత ఆహారం, వీనుల విందైన సంగీతం, నృత్య ప్రదర్శనల్ని ఆస్వాదిస్తూ సరికొత్త అనుభూతిని పొందుతున్నారు. వైల్డ్ వెస్ట్ స్టంట్స్, లైవ్ షోలు, రైడ్స్, సాహసాల వేదిక సాహస్, బర్డ్ పార్కు సందర్శనతో మధుర జ్ఞాపకాల్ని సొంతం చేసుకుంటున్నారు. లైవ్ బ్యాండ్, వార్ ఆఫ్ డీజేలు దేశ సంస్కృతిని పెంపొందించేలా ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్నివాల్ పరేడ్లో డీజే పాటలకు పర్యాటకులు ఈలలు వేస్తూ, కేరింతలు కొడుతూ స్టెప్పులేశారు. అబ్బురపరిచే కళాఖండాలు, పచ్చదనం, ప్రశాంతతకు నెలవైన Ramoji Film City అందాలు తమను అమితంగా ఆకట్టుకున్నాయని పర్యాటకులు తెలిపారు. Cine music, carnival parade, musical glow garden, Mayalok, ఔరా అనిపించే బాహుబలి సెట్, రెయిన్ డాన్స్, అద్వితీయ సినిమా సెట్ల సందర్శనతో సాగే స్టూడియో టూర్ తమనెంతో ఆకట్టుకుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బాహుబలి సెటప్ చాలా బాగుంది. రియల్ గా చూసినట్టు ఉంది అన్నమాట. మీరు ఇక్కడికి వస్తే అసలు వదిలిపెట్టారు. చా త్రీ డేస్ ఇక్కడే ఉండాలనిపిస్తుంది మీకు అయితే. రెయిన్ డేస్ అయితే కిర్రాక్ ఉంటది.
This is our very first time visiting Hyderabad and having the luck to like see all this, the carnival, the stunts and all. It's like just amazing. And we would like to visit again.
ఇదంతా బాగుంది, చాలా నాకు నచ్చింది. మా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేశారు, నేను ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ టైం రానికి పక్కా ట్రై చేస్తాను.
రామోజీ ఫిలిం సిటీకి ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగుంది. ఒక రోజంతా స్పెండ్ సరిపోదు, ఇది టూ డేస్ ప్లాన్ చేసుకోవాల్సిందే. చాలా చాలా బాగుంది. పిల్లలు వస్తే ఇంకా బాగుంటుంది. అందరు ఫ్యామిలీతో ఒక రోజు స్పెండ్, రెండు రోజులు రెండు రోజులు స్పెండ్ చేయొచ్చు.
పర్యాటకుల్ని మంత్రముగ్ధుల్ని చేసేలా జనవరి పద్దెనిమిది వరకు నెల రోజుల పాటు రామోజీ ఫిలిం సిటీలో వింటర్ ఫెస్ట్ కొనసాగనుంది. సరికొత్త ఆఫర్లతో వింటర్ ఫెస్ట్కు ఫిలిం సిటీ స్వాగతం పలుకుతోంది.
భూతల స్వర్గంగా పేరుగాంచిన రామోజీ ఫిలిం సిటీలో వింటర్ ఫెస్ట్ సెలబ్రేషన్స్ అంబరాన్ని అంటుతున్నాయి. రంగురంగుల విద్యుత్ దీపకాంతులు అలంకరించడంతో ఫిలిం సిటీ మరింత ఆకర్షణీయంగా తయారైంది. వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకుల రాకతో ఫిలిం సిటీ మినీ భారత్ను తలపిస్తుంది. వింటర్ ఫెస్ట్ తమకు విజువల్ వండర్గా నిలిచిందని పర్యాటకులు సంతోషంగా చెప్తున్నారు. కెమెరామెన్ శివకుమార్తో రిపోర్టర్ సాంబశివారెడ్డి, ఈటీవీ న్యూస్.